Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా ఇప్పుడు అందరినీ వేధిస్తున్న సమస్య కరోనా సెకండ్ వేవ్ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతూ ఎంతో మందిని అతి తక్కువ సమయంలోనే మరణాలకు దారితీస్తుంది. చాలా మంది ఎన్నో రకాలైనటువంటి జాగ్రత్తలు పాటించినప్పటికీ కూడా వారికి కరోనా సోకడం జరుగుతుంది. అయితే కొన్ని చిన్న చిన్న పాయింట్స్ని, కొన్ని చిన్న చిన్న చిట్కాలని మనం పాటించడం ద్వారా దీని బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకునే అవకాశం సుమారుగా 75% ఉంటుంది. అంటే కావాలని మనం కొన్ని సందర్భాలు చేయకపోయినా అనుకోని సందర్భాలు కూడా అది మనకు అటాక్ అయ్యే అవకాశం ఉంది. బట్ తెలిసి కూడా మనం కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తుంటాం. ఆ మిస్టేక్స్ని ఎలా కవర్ చేసుకోవాలి, ఆ మిస్టేక్స్ చేయకుండా ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనిషికి కావాల్సినటువంటిది ఇమ్యూనిటీ పవర్. మనకు తెలియకుండా అటాక్ అయినప్పుడు ఈ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి మంచి ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా అవసరం. ఈ విషయం చాలా మంది కూడా తెలుసు. దీనికోసమే అందరు ప్రోటీన్స్ కోసం అని చికెన్ ఎక్కువగా తింటూ ఉండడం అని కూడా జరుగుతుంది. అయితే నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో కూడా ఇమ్యూనిటీ పెంచేటువంటి కొన్ని మెడిసిన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ఈరోజు మనము ఇమ్యూనిటీ పెంచుకునే విధానం చాలా మందికి ఫ్రూట్స్ తిన్నా కానీ, జ్యూసెస్ తాగినా కానీ మంచి ఫుడ్ తింటే పెరుగుతుందని చాలా మందికి తెలుసు. వైరస్ అనేది గొంతు లోపలనే చనిపోవడానికి ఇన్హేలర్ లాంటిది, అదేవిధంగా కొంతమంది ఆవిరి పడడం లాంటివి చేస్తుంటారు. అయితే ఒక చిన్న చిట్కా ఏంటి అని అంటే, మనకు మామూలుగా అన్ని రకాల ఆయుర్వేదిక షాపులలో వస చూర్ణం అనేది దొరుకుతుంటుంది, లేదా సొంటి. ఈ వస సొంటి రెండింటిని సమభాగాలు కూడా కలుపుకోవచ్చు. ఓకేనా? వసను సొంటిని సమభాగాలు కలుపుకొని ఉదయము రాత్రి రెండు పూటల నసంలాగా ఈ ముక్కు ద్వారా పీలవాలి. ఇలా పీలవడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి ఈ గోడలకు అదంతా ఒక పొరలాగా పేర్కొని ఒకవేళ వైరస్ అటాక్ అయినా కూడా అది కడుపులోకే వెళ్ళిపోతుంది, లేదా అక్కడే చనిపోవడం జరుగుతుంది. సో ఇది ఒక చిన్న చిట్కా. ఓకే, ఇకపోతే చాలా మంది కూడా కూరగాయల కోసమని, కిరాణా షాప్లో కానీ, ఏదో ఒక వర్క్ కోసమని, ఆఫీస్ పని కానీ తరచుగా బయటికి వెళ్తూ ఉంటారు. ఇంటికి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందుగా ఇంటికి రాగానే షూస్ కానీ చెప్పులు కానీ ఇప్పిన వెంటనే మీరు ఒక వాటర్ అంటే ఒక బకెట్లో ఏం చేయండి అంటే బాగా మరిగినటువంటి వేప, అదేవిధంగా పసుపు, ఈ నీళ్ళతో కాళ్ళను శుభ్రం చేసుకోవాలి. చాలా మంది చేసే మిస్టేక్ అదే. ఓకేనా? సో షూస్ వేసుకున్నాం కదా, లోపలికి ఎలా పోతుంది అంటే మీరు ఏ విధంగా అయినా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు షూస్ నడిచిన అడుగుజాడల్లో మళ్ళీ మీరు కాలు విప్పి అక్కడే పెట్టే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు కంప్లీట్గా ఇంట్లోకి వెళ్ళే ముందు మీ ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ఈ వేప ఆకుతోని మరగబెట్టినటువంటి నీటిలో పసుపు వేసి కాళ్ళు కడుక్కోవడం అనేది చాలా శ్రేయస్కరం.
దీనివల్ల బయట నుంచి కాళ్ళ ద్వారా వచ్చేటువంటి వైరస్ అనేది ఇంటిలోకి రాదు. ఇంటిలోకి వచ్చిన తర్వాత ఇంట్లో పిల్లలు తిరుగుతూ ఉంటారు, అందరు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు, దాని ద్వారా బెడ్లకు రావడం, బెడ్లో నుంచి మనకు సోకడం లాంటి చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంటుంది. సో మీరు రాగానే ఫస్ట్ చేయాల్సిన పని ఇలా చేయడం వల్ల ఈ వైరస్ అనేది అక్కడనే చనిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే బయట నుంచి బట్టల మీద వైరస్ కూడా పడే అవకాశం ఉంటుంది. బట్టల మీద కూడా అది ఎక్కువ కాలమే అంటే జీవించి ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో అప్పుడు మీరు ఏం చేయండి అంటే బయట నుంచి రాగానే ఫస్ట్ మీరే ఎలాంటి వస్తువులు ఏది టచ్ కాకుండా లోపలికి వెళ్ళి బాత్రూంలో బట్టలన్నీ విప్పేసి సపరేట్గా దాన్ని 24 అవర్స్ దాకా వాటిని ముట్టుకోకూడదు. 24 అవర్స్ తర్వాత వాషింగ్ మెషిన్ ద్వారా కానీ దేంట్లో అయినా వేయచ్చు. వేసేటప్పుడు కూడా మీరు వాషింగ్ పౌడర్ వేసిన తర్వాత దానిలో ఒక తులమంతా పచ్చ కర్పూరం వేయండి. ఈ పచ్చ కర్పూరం అనేది ఎలాంటి బ్యాక్టీరియా అయినా వైరస్ అయినా చంపేటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా మాస్కులు చాలా మంది వాష్ చేసి మళ్ళీ వాడుతూ ఉంటారు. సహజంగా మామూలు వాటర్లోనే వాష్ చేస్తారు, డిటర్జెంట్ వాడడం చేస్తుంటారు. వాష్ చేసిన తర్వాత కూడా మనకు దాని మీద వైరస్ పడే అవకాశం ఉంటుంది, అది బ్రతికుండే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఆ వైరస్ రాకుండా ఒక 1 లీటర్ వాటర్లో ఒక అర తులం నుంచి తులం వరకు ఈ పచ్చకర్పూరాన్ని వేసి బాగా మరిగిన తర్వాత ఈ మంట ఆర్పేసి అందులో ఈ మాస్కులు వేయండి. వేసిన తర్వాత ఒక half an hour to 1 hour తర్వాత వీటిని ఆరబెట్టుకొని వాడడం వల్ల మీకు బయట నుంచి వైరస్ వాటి మీద పడ్డా కూడా ఆ వైరస్ చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అంతేకాకుండా ముక్కు రంధ్రాల ద్వారా కూడా ఈ స్మెల్ అంటే ఈ పచ్చకర్పూరం స్మెల్ వెళ్ళడం ద్వారా లోపల నాసికా రంధ్రాలకు వాటికి గోడలకు కూడా ఇదంతా ఒక పొరలాగా పేర్కొని వైరస్ రాకుండా చేస్తుంది. వచ్చిన వైరస్ ని వెంటనే చనిపోయేలాగా చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు బయట నుంచి మీ షర్ట్ మీద కానీ లేదంటే మీ షూస్ ద్వారా కానీ మీ ద్వారా ఈ లోపలికి రాకుండా ఉంటుంది. రాగానే తల స్నానం చేయడం అనేది ఖచ్చితంగా చేయాల్సిన ఫస్ట్ విషయం. స్నానం ఖచ్చితంగా చేయాలి. మీరు ఏ చిన్న విషయం ఒకవేళ వెళ్ళద్దు అనుకుంటే వెళ్ళకుండా ఉండండి. వెళ్ళాల్సిన అవసరం వచ్చింది అనుకోండి, అన్ని పనులన్నీ చేసుకొని ఖచ్చితంగా తలస్నానం చేసుకోవాల్సిందే. ఓకేనా? సో ఏ ఒక్క అవకాశం కూడా మనం ఇవ్వకూడదు. సహజంగా శానిటైజేషన్, కాళ్ళు చేతులు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం అయితే అందరికీ తెలుసు. సో శానిటైజ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ హ్యాండ్స్ అనేది వాష్ చేసుకోవాలి కంపల్సరీ. ఇలా చిన్న చిన్న విషయాలు. అంతేకాకుండా చాలా మంది ఏంటంటే ఓన్లీ మూతి వరకు మాత్రమే మాస్క్ పెట్టుకుంటూ ఉంటారు, శ్వాస ఆడదు కొంతమందికి. అలాంటి సందర్భాల్లో కూడా వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా దూరంగా ఉండండి. ముక్కు ద్వారా మాస్క్ పెట్టుకొని మాట్లాడాలని చెప్పండి. వీలుంటే షీల్డ్, మొత్తం ఫేస్ కవర్ చేసే షీల్డ్స్ ఉంటాయి కదా, ఆ షీల్డ్స్ నువ్వు వాడండి. ఈ షీల్డ్స్ వాడడం వల్ల ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మన ఫేస్ మీద కానివ్వండి, కళ్ళ ద్వారా కూడా వైరస్ వ్యాప్తి చెందుతుంది. కళ్ళ ద్వారా కానివ్వండి, ముక్కు ద్వారా, నోటి ద్వారా కూడా ఈ వైరస్ అరికట్టవచ్చు. దాదాపుగా 75% మనకు, 70 ఎందుకు 90% మనకు ముక్కు ద్వారా, నోటి ద్వారా, కళ్ళ ద్వారానే ఈ వైరస్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. సో ఈ షీల్డ్ అనేది ఖచ్చితంగా మీరు వాడాలి. అది ఒక పీపీఈ కిట్ లాగా మీకు ఉపయోగపడుతుంటుంది. ఓకేనా? బయట నుంచి ఎందుకంటే ఎవరైనా జర్నీ చేస్తున్నా కూడా వాళ్ళు దగ్గినా, తుమ్మినా, శ్వాస వదిలినా అది ఆ గాలి వ్యాప్తికి నేరుగా మీకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల ఈ ప్రమాదాన్ని నుంచి కూడా మనము బయటపడవచ్చు. ఖచ్చితంగా షీల్డ్ కొనుక్కోండి, షీల్డ్ కంపల్సరీ వాడండి.
సో ఒకవేళ అటాక్ అయితే ఏంటి అని అడుగుతారు. సో కొంతమంది ఇవన్నీ అటాక్ కాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అటాక్ అయ్యి మీకు గొంతులో గరగర చిన్న చిన్నవి రాగానే, నేను నిన్న చెప్పినా కదా మీకు వసారిష్ట, అశోకారిష్ట ఇలాంటి చిన్న చిన్న అన్ని కూడా మీరు తయారు చేసుకొని ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ, ఓకే. అదేవిధంగా మీరు మామూలుగా ఏం చేస్తారంటే ఆవిరి పట్టేటప్పుడు జండు బామ్ వేయడము, కార్వాల్ టాబ్లెట్స్ వేయడమో జరుగుతుంది. దానికి బదులుగా ఈ పచ్చకర్పూరం వేసి శ్వాస తీసుకోండి. అవి వాడుకున్నా కూడా ఇది కూడా వాడుకోవచ్చు. సో వాటి వల్ల కొంచెం లంగ్స్ కు ఎఫెక్ట్ అయ్యే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పచ్చకర్పూరం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో పచ్చకర్పూరాన్ని రెగ్యులర్ గా మీరు రోజు కనీసం 4 సార్లు ఇలా ఆవిరి పడుతూ ఉండాలి. అంతేకాకుండా కొద్దిగా గోరువెచ్చటి నీటిలో కనుక కొద్దిగా పసుపు వేసి ఉప్పు వేసి వేడి చేసి గార్లిక్ చేయాలి. నోటిలో గడగడగడ అని ఒక 5 నిమిషాల పాటు గార్లిక్ చేసి ఉమ్మి వేయాలి. ఇలా చేయడం వల్ల గొంతులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ లంగ్స్ దాకా పోకుండా ముందే మనం జాగ్రత్త పడవచ్చు. ఓకేనా? ఇక బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది చాలా మందికి అన్నప్పుడు ఈ వేడి నీటిని తాగడం, అదేవిధంగా వేడి ఆవిరి తీసుకోవడము ఇలాంటి ఎక్కువగా చేస్తున్నాం చాలా. అంతేకాకుండా వ్యాయామం అంటే శ్వాస సంబంధించినటువంటి కొన్ని వ్యాయామాల గురించి కూడా నేను కొన్ని వీడియోస్ తీశాను. అలాంటి వీడియోస్ ద్వారా కూడా అలాంటి వ్యాయామాలు అంటే భస్త్రిక, కపాలభాతి, అదేవిధంగా శ్వాస మీద ధ్యానం పెట్టడము, ఓకేనా? ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఎక్సర్సైజ్లు అనేవి మనకు ఆయుర్వేదంలో కానీ సారీ ఈ యోగాలో కూడా చెప్పడం జరిగింది. అలాంటివి చేయడం వల్ల మనకు ఊపిరితిత్తులో మంచి ఎక్సర్సైజ్ జరిగి వాటికి కొంచెం బలం చేకూరడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మనం ఈ సమస్య నుంచి చాలా త్వరితగతిన కూడా బయటపడవచ్చు. సహజంగా మనం వాడే మల్టీ విటమిన్ టాబ్లెట్స్ కానివ్వండి, హైడ్రాక్సీ క్లోరోక్విన్ కానివ్వండి, ఏవైనా సరే మనం జనరల్గా వాడుకుంటూనే ఇలాంటివి తీసుకోవడం వల్ల మనం దీని నుంచి చాలా త్వరగా బయటపడతాం. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. తప్పకుండా మీకు ఇంకా కొన్ని మంచి మెడిసిన్స్ కూడా నేను చెప్తాను. ఇంటి వద్ద తయారు చేసుకొని కరోనా అటాక్ కాకుండా అటాక్ అయినాక కూడా దాని నుంచి ఈజీగా బయటపడే విషయాలు కూడా ఎన్నో నేను వీడియోస్ ముందు ముందు తీయబోతున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.